Hi friends, very good evening అందరికీ. DHAMAKA MOTO DEALS కి మరోసారి స్వాగతం. ఫ్రెండ్స్, ఇవాళ అయితే బ్రాండ్ న్యూ బండి, కొత్త బండి అయితే తీసుకొచ్చాను. 2016 మోడల్ అండి. 2016 మోడల్ RXL vehicle చూసుకుంటే కనుక ఫ్రెండ్స్, మనకి బండి వచ్చేసి మనకి జూన్ నెల బండి అండి. ఓకే, జూన్ నెల బండి, 2016 మోడల్ RXL vehicle చూసుకుంటే బ్రాండ్ న్యూ అండి. 4 టైర్లు కొత్త టైర్లు ఉన్నాయి. స్టెప్నీ అన్యూజ్డ్ అయితే ఉంది. బండి టోటల్ గా కనీసం బంపర్ కూడా చిన్న టచ్అప్ కూడా లేదు, చిన్న గీత కూడా లేదు ఇప్పుడు వరకు కూడా. ఓకే, షోరూమ్ నుంచి తీసుకొచ్చిన బండి ఎలా అయితే ఉంటుందో అలానే ఉంది బండి మొత్తం. ఒకసారి వెహికల్ మొత్తం చూపిస్తాను మీకు నేను, చూసుకోండి వెహికల్ ఎలా ఉందనేది. వెహికల్ అయితే ఫ్రెండ్స్ మనకి చూడండి బ్రాండ్ న్యూ కార్. దీని లైట్లు చూస్తేనే అర్థమైపోతుంది మీకు ఎలా ఉందనేది కండిషను. ఓకే, షోరూమ్ పీస్ అండి బండి, షోరూమ్ పీసు, చిన్న గీత కూడా లేదు. ఓకే, చిన్న టచ్అప్ కూడా అవ్వలేదు ఇప్పుడు దాకా. కొత్త బండి అనుకోవచ్చు బండి. టైర్లు కొత్త టైర్లు, brand new tyres. Okay, brand new tyres అయితే ఉన్నాయి. ఇటు సైడ్ నుంచి కూడా చూసుకోండి, ఎక్కడ చిన్న గీత కూడా లేదండి. బండి అయితే వెల్ మెయింటైన్ కారు, చాలా నీట్ అండ్ క్లీన్గా ఉంది బండి మొత్తం. ఓకే, చూసుకోవచ్చు మీరు. జస్ట్ బ్యాక్ సైడ్ బంపర్ మాత్రమే చిన్న టచ్అప్ అయింది, మిగతాది బాడీ మొత్తం ఒరిజినల్, ఫ్రంట్ బంపర్తో పాటు ఒరిజినల్ అండి. ఓకే, ఎవ్రీథింగ్ అంత నీట్ అండ్ క్లీన్గా ఉంది బండి అయితే. ఓకే, ఒకసారి స్టెప్ని కూడా చూపిస్తాను మీకు నేను. గ్లాసులన్నీ ఒరిజినల్ అన్నీ కూడా. దీని బూట్ స్పేస్ కూడా బాగుంటుంది. బండి మొత్తం చూసారు కదండి, టోటల్ ఒరిజినల్గా ఉంది బండి మొత్తము. స్టెప్ని కూడా చూసుకోవచ్చు మీరు, స్టెప్ని కూడా కొత్త స్టెప్ని. ఓకే, కనిపిస్తుంది కదా, బ్రాండ్ న్యూ స్టెప్ని అయితే ఉంది లోపల. అది అన్యూ స్టెప్ని అనుకోవచ్చు దీన్ని. సో వెహికల్ తరఫున చూసుకుంటే ఫ్రెండ్స్ మనకి ఎవ్రీథింగ్ ఒరిజినల్, ఏ పీస్ కూడా చేంజ్ అయితే అవ్వలేదు. ఓకే, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా అన్నీ కూడా ఒరిజినల్ అండి. ఒకసారి మీకు నేను మీటర్ రీడింగ్ కూడా చూపిస్తాను. వెహికల్ అయితే ఫ్రెండ్స్ మనకి 82,000 అయితే నడిచిందండి, 82,000 అయితే నడిచింది. బండి మొత్తం బ్రాండ్ న్యూ బండి, చాలా బాగుంది, RXL అనమాట. అండ్ దీనికి సంబంధించి ఫ్రెండ్స్ మనకి వెహికల్ అయితే చూసుకున్నారు కదండి. వెహికల్ అయితే ఫ్రెండ్స్ మీకు 82,000 అయితే నడిచింది బండి. ఓకే, 82,000. దీంట్లో వచ్చేసి మనకి ఒక ఎయిర్ బ్యాగ్ అయితే వస్తుంది, సింగిల్ ఎయిర్ బ్యాగ్ అయితే వస్తుంది. స్టీరింగ్లో ఇక్కడైతే ఒక ఎయిర్ బ్యాగ్ ఉంది. లెదర్ అయితే పైన పౌచ్ చేసుకున్నారనమాట వీళ్ళు డెకరేషన్ కోసం. ఓకే, అండ్ అటు సైడ్ అయితే లేదు, ఒక ఎయిర్ బ్యాగ్ అయితే వస్తుంది. సీట్ కవర్లు చూసుకున్నారు కదా, కంపెనీ సీట్ కవర్లు ఉంది. ఓకే, మొత్తం ఒరిజినల్గానే ఉంది, ఎక్కడా కూడా ఏమి అలగడం చినగడం ఏం జరగలేదు, అంతా బాగుంది. సీట్ కవర్లు అయితే బ్రహ్మాండంగా ఉంది, కంపెనీ నుంచి వచ్చినాయి అలానే ఉన్నాయి, ఏం తేడా అయితే లేదు. 100కి 90% సీట్ కవర్లు అలానే ఉన్నాయి, ఎటువంటి డ్యామేజ్ గిమేజ్ ఏం జరగలేదు. చూసుకోవచ్చు, కవర్ కూడా అలానే ఉంది దీనికి సంబంధించి. ఓకే, అండ్ వెహికల్ చూసుకుంటే కనుక ఫ్రెండ్స్ మనకి ఒకసారి బండి ఇంజిన్ కూడా స్టార్ట్ చేసి చూపిస్తాను మీకు నేను. దాని తర్వాత అయితే వెహికల్ అయితే ఫ్రెండ్స్ చూసారు కదండి, మనకి ఆప్రాన్స్ దగ్గర కానీ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ గిమేజ్ ఏం జరగలేదు. ఎవ్రీథింగ్ ఓకే, పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉంది బండి అయితే. ఓకే, ఎక్కడ కూడా ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే జరగలేదండి. కనిపిస్తుంది కదా, ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే జరగలేదు ఇప్పుడు దాకా. బానెట్ మొత్తం కూడా ఒరిజినలే. సో సీల్డ్ బానెట్ అయితే ఉంది. ఓకే, ఎక్ బార్ గాడి స్టార్ట్ కరో జాకి. ఒకసారి బండి కూడా స్టార్ట్ చేసి చూసుకుందాము ఎలా ఉందనేది ఇంజిన్. బండి విషయం చూసారు కదా, బండి అయితే బ్రహ్మాండంగా ఉంది. ఎక్ బార్ రేస్ కరో గాడి. ఇంజిన్ ఆయిల్ గేస్ నుంచి పొగ, ఇంజిన్ ఆయిల్ రావడం అలాంటివి ఏం జరగడం లేదు, గ్యాస్ రావడం కానీ. ఓకే, పర్ఫెక్ట్గా ఉంది బండి అయితే. ఇంజిన్ పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉందండి. ఎవ్రీథింగ్ ఓకే. బండిలో అయితే ఎటువంటి కంప్లైంట్ లేదు. ఓకే, నాన్ యాక్సిడెంట్ గ్యారంటీ అయితే ఉంది బండి. ఠీక్, ఆఫ్ కర్ దో గాడి. రిజిస్ట్రేషన్ బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్, ఢిల్లీ రిజిస్ట్రేషన్ బండి, 82,000 అయితే నడిచింది. బండి బాగుంది. అండ్ దీంట్లో అన్ని గ్లాసులు ఒరిజినల్ అండి. జస్ట్ ఇది వచ్చేసి మనకి క్రాక్ అయితే ఇచ్చింది ఫ్రంట్ గ్లాసు. సో దీన్ని అయితే మనం చేంజ్ చేసుకోవాలా లేకపోతే ఆయనే చేంజ్ చేసి ఇస్తాడా అనేది మనము ఫైనల్ చేసుకున్న తర్వాత అయితే తెలుస్తుంది. ఓకే, దీనికి సంబంధించి ఫ్రెండ్స్ ఎన్ఓసి ఇన్వాయిస్ అయితే నేను ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ ఏదైతే వస్తుందో మీరు అక్కడ పే చేసుకుని మార్చుకోవాల్సి వస్తుంది. అన్నట్టు దీని కాస్ట్ చూసుకుంటే కనుక ఫ్రెండ్స్ మనకి 4,25,000 అండి. 4,25,000, 2016 మోడల్ RXL. Okay, బండి చూసుకుంటే కనుక కొత్త బండి తీసుకున్న ఫీల్ అయితే వస్తుంది. దీంట్లో కండిషన్ అయితే బాగుంది, ఇంజిన్ కండిషన్ బాగుంది, బాడీ గీట్ మొత్తం టైట్గా ఉందండి. వెహికల్ ఎక్కడ సస్పెన్షన్లో అలా సౌండ్స్ రావడం అలాంటి ఎటువంటి ఇబ్బందికరంగా అయితే బండి అయితే లేదు. బండి బాగుంది, బ్రాండ్ న్యూ కండిషన్ ఉంది బండి అయితే. ఓకే, సో 4,25,000 అండి. అండ్ నేనైతే కమిషన్ తీసుకుంటాను. అండ్ ఇక్కడ నుంచి మనకి కంటైనర్ ద్వారా వచ్చే ఛార్జెస్ కూడా మీరే పెట్టుకోవాల్సి వస్తుంది. ఓకే, ఎన్ఓసి ఇన్వాయిస్ అయితే ఇక్కడ నుంచి ఢిల్లీ నుంచి నేను తీస్తాను. లైఫ్ ట్యాక్స్ ఏదైతే వస్తుందో మీరు అక్కడ పే చేసుకుని మార్చుకోవాల్సి వస్తుంది. Okay friend, thank you so much అండి. నా ఫోన్ నెంబర్ వచ్చేసి 9703865401. నా పేరు వచ్చేసి షఫీ అండి. మాది నెల్లూరు, ఆంధ్రప్రదేశ్. ఢిల్లీలో ఉంటాను, ఢిల్లీ వెహికల్స్ సేల్ చేస్తుంటాను. ఇది కూడా ఢిల్లీ రిజిస్ట్రేషన్ బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఓకే, ఇది కూడా ఢిల్లీలోనే ఉంది. మీకు ఎవరికైనా కావాలంటే కాల్ చేయండి. Thank you so much అండి. ధమాకా మోటార్ డీల్స్కి మరోసారి అందరికీ స్వాగతం చెప్తున్నాను. ధన్యవాదాలు ఫ్రెండ్స్.